అందరూ బాగున్నారా? దేవుడి దయ వల్ల నేను బాగున్నాను. ఎండాకాలం ఉదయాన్నే వేడిగా ఉంటుంది. వేకువజామున మీరు అందరూ వచ్చారు, మందిరములో ప్రార్థించారు. ప్రార్థించిన మీ అందరికీ శుభములు. అలాగే ఈ మాటలు వింటున్న వారందరికీ శుభము కలుగునుగాక. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది అనేక సార్లు చెప్పాను, ఈరోజు కూడా చెప్తూ ఉన్నాను. కష్టాలు వస్తాయి, కృంగిపోని అవసరం లేదు. ఒక్కొక్కసారి మనము స్వయంకృత అపరాధం వల్ల కష్టాలు రావచ్చు. ఒక్కొక్కసారి దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. దేవుడు పరీక్షిస్తున్నప్పుడు అది గమనించాలి. దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, నేను ఇంకా మంచిగా ఉండాలి, కష్టాలను సహిస్తాను, ఓర్చుకుంటాను అనుకోవాలి. దేవుడు తనకిష్టమైన బిడ్డలని బాగుగా పరీక్షిస్తాడు. నేను పరీక్ష పెడతాను, నెగ్గుతాడో లేదో చూద్దాం, అలా చేస్తాడో లేదో చూద్దామని పరీక్షిస్తాడు. ఈ పరీక్షలు మనం నెగ్గాలి అంటే మనకు ముందు విషయం తెలియాలి. ఇది దేవుడు పెట్టిన పరీక్షలాగుందే, నేను ఓడిపోకూడదు, గెలవాలి, కొద్ది రోజులు ఓర్చుకుంటాను, ఆయన పెట్టిన ప్రతి పరీక్షకు నేను జవాబు ఇస్తాను, లేక ఆ మాదిరిగా నడుస్తాను అనుకుంటే ఈ ఆత్మీయ జీవితం మరొక అడుగు ముందుకు వెళ్తుంది. ఈ ఆధ్యాత్మిక జీవితం అనేది ఒక సముద్రము లాంటిది. ఏదో ఒక రోజుతో అయిపోయేది కాదు. ఒకరోజు దండం పెట్టి వెళ్ళిపోతే కుదిరేది కాదు ఇది. ఏదో ఒకరోజు ఉదయాన్నే వచ్చి మందిరంకి వచ్చి ప్రార్థించుకుంటే అయిపోయేది కాదు. ఇది ప్రస్తావనం అలా కొనసాగుతుండాలి. ఇది సముద్రం. ప్రతిరోజు శ్రమ, ప్రతిరోజు సంతోషం. శ్రమ వెనకాతల సంతోషం వస్తుంది, సంతోషం వెనకాతల శ్రమ వస్తుంది. అన్నిటినీ మనం గమనించాలి, అన్నిటినీ మనం ఆలోచించాలి. బైబిల్ చెప్తుంది ఒక అద్భుతమైన మాట. నిర్గమకాండం 20 అధ్యాయం 20వ వచనం ఇలా ఉన్నది. మోసే ప్రజలతో చెప్తూ ఉన్నాడు. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ప్రజల మధ్యలో మోసే దేవుడిని విషయాన్ని గమనించాడు, మిగతా ప్రజలు గమనించలేకపోయారు. మోసే దేవుడు జ్ఞానాన్ని కలిగిన వాడు, మంచి నాయకత్వం లక్షణాలు ఉన్నవాడు. ప్రజలతో చెప్తూ ఉన్నాడు, చదువుతూ ఉన్నాను వినండి.
అందుకు మోసే, భయపడకుడి, మిమ్ము పరీక్షించుటకును మీరు పాపము చేయకుండునట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేయునని ప్రజలతో చెప్పెను అని రాసుంది. అంటే మనల్ని పరీక్షించడానికి అప్పుడప్పుడు కష్టాలు పెడతాడు, మీరు భయపడకండి. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. ఆయన ఆజ్ఞలు పాటిస్తారో లేదో, ఆయన కట్టడలు పాటిస్తారో లేదో, కష్టాలు వచ్చాయని క్రీస్తుని వదిలేస్తారో లేదో, బాధలు వచ్చాయని ప్రార్థన మానేస్తారో లేదో, ఏదో పని ఉందని మందిరానికి వస్తామో లేదో, ఎవరు వద్దన్నారని మందిరానికి వస్తామో లేదో, ఎవరు కొట్టారని మందిరానికి వస్తామని లేదో, ఎవరు తిట్టారని దేవుడు పరిచర్య చేస్తామో లేదో అని మనల్ని పరీక్షించటానికి అప్పుడప్పుడు దేవుడే అనుమతిస్తాడు. ఈ కడవరి దినాలలో యేసు ప్రభువుని అంగీకరించే వారిని ఎక్కువగా తిట్టడం జరుగుతుంది, ఎక్కువగా అనటం జరుగుతుంది, ఎక్కువగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇదేదో ఆ ఇబ్బంది పెట్టేవారు ఘనత కాదు, ఆ ఇబ్బంది పెట్టేవారిది ఏదో గొప్పని కాదు. దేవుడు లేఖనములు నెరవేరుతూ ఉన్నాయి. అందులో భాగముగానే మా దేవుని యొక్క బిడ్డలకు పరీక్ష ఇది. నువ్వు ఎంతమంది ఎన్ని అన్నా, ఎంతమంది ఏమి చెప్పినా ఏమి చేసినా నేను క్రీస్తు కొరకే నిలబడతాను అనే గొప్ప శక్తి నువ్వు కూడగట్టుకుంటే నువ్వు దేవుడు పెట్టిన పరీక్షలో నెగ్గినట్టే. ఈ స్వరం వింటున్న ప్రజలారా, మీకేదైనా సమస్య వచ్చిందా? మీకేదైనా బాధ వచ్చిందా? మీకేదైనా ఇబ్బంది వచ్చిందా? నువ్వు నిజంగానే యేసు ప్రభు నమ్ముకున్నావా? దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చావా? అయితే నువ్వు నెగ్గినట్టే శ్రమల్లో నిలబడితే. నీవు శ్రమల్లో నిలబడితే నెగ్గినట్టే. నీ బిడ్డలు దాంట్లో నుంచి గొప్ప ఆశీర్వాదాలు పొందుతారు. నీ బిడ్డలు ఒక ఉన్నతమైన ఆలోచనలు చేస్తారు. యోబు అంటాడు ఒక అద్భుతమైన మాట, 28వ అధ్యాయం 28వ వచనం. 28వ అధ్యాయం 28వ వచనం ఏమంటాడంటే, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచిటే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చును అంటాడు. అంటే దేవుడు పరీక్షలో భయభక్తులు అనేది ఉండాలట. దేవుడు భక్తులకి భయం ఉండాలి, భక్తి ఉండాలి. కొంతమంది భక్తి ఉంది కానీ భయం లేదు. భయము భక్తులే జ్ఞానానికి మూలమట, జ్ఞానమటది, అది జ్ఞానం. దేవుడి యందు భయము భక్తి ఉండటమే జ్ఞానం.
భక్తి చేస్తాం, ఏదో పెద్దోళ్ళు చెప్పారు ఇలా చేయమని అలా చేయమని, అది చేస్తాం. కానీ భయం లేదు, విచ్చలవిడితనం. ఏమండి, ఎవరిదో దోచుకొని తినటం, ఎవరిదో ఆశించటం, అవన్నీ కూడా మనకి పరీక్ష. మనము గమనించాలి విషయాన్ని. దేవుడు మాట్లాడతాడు. అక్కడ రాయబడిన మాట, భయము భక్తి జ్ఞానమని, దుష్టత్వం విడిచిపెట్టుటే వివేకమని దేవుడు మనుషులకు తెలియచేస్తూ ఉన్నాడు. మనము ఆ మాదిరిగా మనము రావాలి, ఆ మాదిరిగా మనం ఆలోచించాలి. ఇలాంటి భక్తిని, ఇలాంటి మాటలను మూర్ఖులు తిరస్కరిస్తారు. మూర్ఖులకి ఇలాంటి మాటలు ఇష్టం ఉండవు. మూర్ఖులకి మాటలు వెక్కటముగా ఉంటాయి. మూర్ఖులకి మాటలు ఇష్టము లేక ఇష్టానుసారంగా జీవిస్తారు. అయితే భయము భక్తి ఉన్నోడు, దేవుడున్నాడని నమ్మినోడు నిజంగా ఎవరిని ఏమనడు, ఎవరి భక్తి వాళ్ళది అనుకుంటాడు, సత్యంను బోధిస్తాడు, వాళ్ళు తెలిసిన విషయాలను ఇతరులకి చెప్తాడు. నిజమైన భక్తుడు ఎలాగనే ఉంటాడు. బైబిల్ చెప్తూ ఉంది, దేవుడి వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం ఇలా ఉన్నది. ఎలా ఉన్నది? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించెదరు అని రాసుంది. మూర్ఖులు జ్ఞానాన్ని తిరస్కరిస్తారట. ఎందుకు తిరస్కరిస్తారు అంటే, దేవుడి యొక్క ఉపదేశం మాకు అవసరం లేదు, మాకంటూ ఒక భక్తి ఉన్నది, మాకంటూ ఒక బోధ ఉన్నది అని తన సొంత మనసు మీద ఆధారపడి మూర్ఖ పనులు చేస్తూ ఉంటాడు. అందుకే మూర్ఖులకి ఈ జ్ఞానం నచ్చదు, ఈ ఉపదేశం, ఈ బోధ నచ్చదు. కాబట్టి నిజంగా దేవుడున్నాడని నమ్మిన వారు ఈ మాటలను ఇష్టపడతారు, ఈ మాటలను స్వీకరిస్తారు, దేవుడు పెట్టిన పరీక్షలో నెగ్గుతారు, దేవుడికి దగ్గరగా మారుతారు, దేవుడి యొక్క మాటలకు లోబడతారు, ఆయన ఆజ్ఞలు ఏమై ఉన్నాయో నేర్చుకుంటారు, ఆయన ఆజ్ఞల ప్రకారముగా జీవించటానికి ఇష్టపడతారు. అలా జీవించి వారి జీవితాలను సార్థకం చేసుకుంటారు. కాబట్టి ఆయన కృపను, ఆయన సత్యాన్ని మనము అందిపుచ్చుకోవాలి. ఆయన కృపను, ఆయన సత్యం వలన మన దోషములన్నీ కూడా తీసివేయబడతాయి. ఆయన కృప చేత మనము నడిపింపబడాలి. ఆయన కృప చేత మనం ఆనందించాలి. ఆయన అక్కడ రాస్తాడు, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనాన్ని మీరు గమనిస్తారు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనము ఇలా ఉన్నది: కృపాసత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. ఏమండి, మీ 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 ఇంట్లో ఏదైనా దోషం ఉన్నదనుకోండి, మీ ఇంట్లో ఏదైనా చీకటి ఉందనుకోండి, మీ దోషం పోవాలంటే, మీ కీడు పోవాలంటే, మీ ఇంట్లో దోషం పోవాలంటే, మీ బిడ్డల మీద దోషం పోవాలంటే ఏమి చేయాలంటే, ఉదయాన్నే లేచి ప్రభువా, నా కుటుంబం మీద ఈ దోషం ఉన్నది, ఈ శాపం ఉన్నది, నీ కృపా సత్యము వలన ఆ దోషాలకు ప్రాయశ్చిత్తము చెయ్యు అనాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోవుదురు. దేవుడు యందు భయభక్తులు ఉంటే చెడుతనం నుండి బయటకు వచ్చేస్తాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీతో చెప్పమన్న మాట ఏమిటయ్యా అంటే, మీరు దేవుడి పరీక్షలో నిలవాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన కట్టడలు పాటించాలి, ఆయన కృపను ఆయన సత్యాన్ని మీరు వెంబడించాలి. అప్పుడు మీరు చెడుతనం నుంచి విడుదల పొంది మీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. ఏ దోషం ఎవరింట్లో ఉందో అది పోవాలంటే దేవుడి కృపే తప్ప మరొక దానివల్ల పోదు. డబ్బులు ఎక్కడ వ్యర్థం చేసుకో అవసరం లేదు, డబ్బులు ఎవరికి కట్టనవసరం లేదు. దోషం పోవాలంటే దేవుడి యొక్క కృపను వేడుకోవాలి. ఆయన పరీక్షలో మనం నెగ్గాలి. ఆయన కృప నిరంతరముండుగాక. మరలా మనము సాయంత్రం 6:30 గంటలకు శుక్రవారం కదా ఈరోజు ఆరాధనలో కలుసుకుందాం. ఆయన కృప మనకు నిరంతరం ఉండునుగాక. ఆమేన్.